Praise the Lord. ఈ రాత్రికాల ప్రార్థన సమయానికి మీకందరికీ స్వాగతం. ఈ ప్రార్థనలో ఏకీభవించడానికి వచ్చిన మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని అందరినీ కూడా క్షేమంగా నడిపించాడు కదా. ఈ దినమంతా మనకు తోడుగా ఉన్నాడు. మన ఉద్యోగ జీవితాలలో మనకు తోడై ఉన్నాడు. పిల్లలు వారు పరీక్షలు రాస్తుంటుండగా వారికి తోడుగా ఉన్నాడు. వారి ప్రయాణాలు, మనందరి ప్రయాణాలు అందరినీ కూడా క్షేమంగా కాపాడి ఇంటికి చేర్చాడు. దేవుడు మనల్ని ప్రతి విషయంలో కూడా నడిపిస్తూ ఉన్నాడు కదా. ఆయన యొక్క గొప్ప నడుపుదలను బట్టి, ఆయన యొక్క గొప్ప కాపుదలను బట్టి మనం ప్రతి రాత్రి కూడా ప్రార్థించి ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయవలసిన వారమై ఉన్నాము. ఈ దినం దేవుడు మనకు ఒక మంచి వాగ్దానంతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటంటే కీర్తనల గ్రంథము 37వ కీర్తన 23వ వచనము. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. ఇది ఎంత గొప్ప వాగ్దానం కదా. ఆయన మన నడతను స్థిరపరుస్తున్నాడు. అంటే మనం నడిచే నడక, నడక అంటే మామూలు వాకింగ్ కాదు. మనం నడిచే నడక అంటే మన యొక్క నడత, నడత అంటే ప్రవర్తన. మన యొక్క ప్రవర్తన ఆయన చేతనే స్థిరపరచబడుతుందట. మనకు తెలియదు. అయితే ఎప్పుడు స్థిరపరచబడుతుంది అంటే మనము ఆయనతో జీవిస్తూ ఉంటే, ఆయనతో కలిసి నడుస్తూ ఉంటే. మరి ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే, the steps of a good man are ordered by the Lord and he delights in his way. అంటే దేవుడు తన యొక్క జ్ఞానం అంటే తన యొక్క ఆజ్ఞాపించడం వలననే మన యొక్క స్టెప్స్ ఉంటాయి. అంటే స్టెప్స్ అంటే మనం ఏ స్టెప్ తీసుకుంటామో, ఏ మార్గాన్ని ఎంచుకుంటామో, ఏ విధంగా నడుచుకుంటామో, ఏ మార్గంలో మన యొక్క ఒకవేళ మన ఎదుట ఉన్నటువంటి సమస్య ఏదైనా ఉన్నట్లయితే దాన్ని ఏ విధంగా ఎదుర్కొంటామో, ఇవన్నీ కూడా దేవుడు అరేంజ్ చేస్తాడనమాట. అయితే దానిని మనం ఫాలో కావాలి. మనం ఎప్పుడు ఫాలో అవుతామంటే మనం ఎప్పుడైతే దేవుని యొక్క ఆధీనంలో ఉంటామో, దేవునిని అనుసరిస్తూ ఉంటామో, దేవునితో సంబంధం కలిగి ఆయనతో నిత్యము సంభాషిస్తూ, ఆయనను గమనిస్తూ, ఆయన చెప్పే మాటల్ని గమనిస్తూ, వాక్యమును చదువుతూ ధ్యానిస్తూ ఉంటే అప్పుడు మనము సరైనటువంటి రీతిలో నడుచుకుంటాము. మన యొక్క ప్రతి యాక్టివిటీలో కూడా దేవుడు ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. మన జీవితాలను తీర్చిదిద్దే, అంటే మన నడత అంటే మన యొక్క ప్రవర్తన, మన యొక్క జీవిత విధానము, మన యొక్క జీవిత విధానంలో మనం చేసే పనులు, మన ప్రవర్తన అంతా కూడా దేవుని చేతనే ఏర్పాటు చేయబడి ఆయన మనల్ని షేప్ చేస్తూ ఉంటాడు, తీర్చిదిద్దుతూ ఉంటాడు. కాబట్టి మనము నీతిమంతులంగా ఉన్నట్లయితే, అంటే ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించిన వారమై, తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఎరిగిన వారమై, మనం నిత్యము వారితో సంభాషణ చేస్తూ నిత్యము సత్సంబంధాలు, మంచి సంబంధాలు కలిగి ఆయనను ధ్యానిస్తూ, ఆయన వాక్యం ధ్యానిస్తూ ఉన్నట్లయితే ఆయన మనల్ని మనకు మార్గం చూపిస్తూ ఉంటాడు. మన యొక్క ప్రతి నడకలో కూడా, నడతలో కూడా, మనకు మన ప్రవర్తనలో, మన యొక్క యాక్షన్స్ అన్నిట్లో కూడా ఆయన ఇన్వాల్వ్ అయి మనకు దారి చూపిస్తూ ఉంటాడు. అంతేకాదు, ఆయన మన నడతను చూసి, మన ప్రవర్తన చూసి ఆయన ఆనందిస్తాడంట, డిలైట్ అవుతాడు. డిలైట్ అవుతాడని ఇంగ్లీష్లో రాయబడింది. డిలైట్ అంటే ఎంతగా ఆనందించడం అనమాట, చాలా ఎక్కువగా సంతోషించడం. ఇప్పుడు మన చిన్న పిల్లలు, ఒక చిన్న బాబు నడుస్తూ ఉంటాడు, నడవడం నేర్చుకుంటూ ఉన్నప్పుడు వాడు పడిపోయి తిరిగి లేచి మళ్ళీ నడుస్తూ ఉంటే తల్లిదండ్రులకి ఎంత ఆనందం కదా. ఒక కొత్త విషయం, ఒక చిన్న బిడ్డ, పుట్టిన బిడ్డ పెరుగుతూ పెరుగుతూ ఒక్కొక్క విషయం నేర్చుకుంటూ ఉంటే మనం ఎంతో ఆనందిస్తూ వాళ్ళని చూసి ఎంత సంతోషిస్తూ ఉంటామో. దాన్ని బట్టి మన ఆనందం ఆ విధంగా ఎలా ఉంటుందో, అలాగే తండ్రి అయినటువంటి దేవుడు కూడా మనల్ని చూసి, మన నడతను చూసి, మన యొక్క ప్రవర్తనను చూసి ఆయన ఆనందిస్తూ ఉంటాడంట. అందుకే మనం ఎప్పుడైతే నీతిమంతులుగా ఉంటామో అప్పుడు ఆయనకు తగినట్లుగా మనం జీవించగలుగుతాము. ఆయనకు ఎంత సంతోషం కలుగుతుంది, ఆయనకు మన పట్ల ఎంత సంతృప్తి కలుగుతుంది అంటే, ఆయన ఇది నా బిడ్డ కదా, ఈ నా కుమారుడు, నా కుమార్తె, అందుకే కదా వీళ్ళు ఇంత చక్కగా ఉన్నారు, అందుకే కదా ఇంత బాగా వీళ్ళు ప్రవర్తిస్తున్నారు, నీతిమంతులుగా ఉన్నారు అని ఆయన ఎంతగానో ఆనందిస్తూ ఉంటారు. మరి అది దేవుని యొక్క గైడెన్స్ ఎలాంటిది అంటే దైవికమైన గైడెన్స్. ఆయన మనల్ని వాక్యం ద్వారా హెచ్చరిస్తూ ఉంటాడు, మనల్ని నడిపిస్తూ ఉంటాడు, మనకు మార్గం చూపిస్తూ ఉంటాడు. అందుకే మనము ఆయన యందు విశ్వాసం ఉంచాలా, ఆయన యొక్క వాక్యం చదువుతూ ధ్యానిస్తూ ఆయనతో నిత్యము సంబంధం కలిగి ఉండాలి. ఆయన అనేకమైన వాగ్దానాలు మనకిచ్చాడు, అనేక విధాలుగా మనకు మార్గం చూపిస్తూ ఉన్నాడు. మరి దానిని మనం తీసుకొని మనం నడుచుకోవాలి. ఆ విధంగా దైవికమైనటువంటి జ్ఞానము, దైవికమైనటువంటి కాపుదలను, నడుపుదలను మనం పొందుకోవచ్చు. కనుకనే మనం నీతిమంతులుగా ఉండడం చాలా అవసరం. ఈ కీర్తనలో 37వ కీర్తనలో మనం చూసినట్లయితే నీతిమంతుడు, నీతిమంతుడు, నీతిమంతులు అని చాలాసార్లు రాయబడింది. నీతిమంతులు ఏ విధంగా ఆశీర్వదించబడతారు, నీతిమంతులు ఏమేం పొందుకుంటారు, నీతిమంతులకు ఎలాంటి మేళ్లు కలుగుతాయి, ఇవన్నీ కూడా ఈ కీర్తనలో రాయబడి ఉన్నాయి. కాబట్టి మనము నీతిమంతులుగా ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. మరి దేవుడు ఎంత నమ్మకమైన దేవుడు. మనం నమ్మినట్లయితే ఆయన మన నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయడు. మనము విశ్వసించినట్లయితే ఆయన మన విశ్వాసాన్ని ఎల్లప్పుడూ కూడా నిలబెట్టుకుని మనల్ని సమస్తము ప్రతి విషయంలో కూడా ఆయన మన పట్ల శ్రద్ధ తీసుకుని నడిపిస్తూ ఉంటాడు. ఆయనను నమ్ముదాము, ఆయన యొక్క మార్గంలో నడుచుకుందాము. ఆయన మన నడతను చూసి, మన ప్రవర్తనను చూసి ఆయన ఆనందిస్తూ ఉంటే మనకు కూడా చాలా ఆనందం కదా, గర్వం వస్తుంది కదా. మన తండ్రి పిల్లలు వారు చక్కగా చదువుకుని ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నప్పుడు తండ్రి అతన్ని, ఆ బిడ్డను చూసి ఆనందిస్తూ ఉంటే ఆ బిడ్డ కూడా తన తండ్రిని చూసి ఎంతగానో గర్వపడతాడు. కుమారుణ్ణి చూసి తండ్రి కూడా అలాగే గర్వపడతాడు. ఆ విధంగా మరి మనము కూడా ఒకరికొకరము మరి దేవునికి తగినట్లుగా మనం నడుచుకోవాలి. మన నడతను చూసి దేవుడు కూడా ఆనందిస్తూ మన విషయంలో ఆయన కూడా గర్విస్తూ ఉంటాడు, నా కుమారుడు, నా బిడ్డ అని. అంత గొప్ప ధన్యత మనకు కూడా కలగాలని మనం ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప వాగ్దానము, మంచి మాట బట్టి దేవునికి వందనములు. మరి దేవుడు ఈ దినము మనల్ని నడిపించిన విధానాన్ని బట్టి మనము ప్రతి విషయంలో కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ప్రార్థనలోకి వెళ్దాం. పరిశుద్ధుడా, మా గొప్ప దేవ, ప్రియమైనటువంటి మా తండ్రి, గొప్ప దేవ, నీకు వందనములు. తండ్రి, నీకు అసాధ్యమైనది ఏది లేదు. తండ్రి, మా పట్ల మీకున్నటువంటి గొప్ప ప్రేమ, మా పట్ల నీకున్నటువంటి గొప్ప శ్రద్ధ, వీటన్నిటిని బట్టి నీకు ఎంతగానో మేము స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా తండ్రి దేవ, మమ్మల్ని నడిపిస్తున్న దేవుడవు, కాపాడుతున్నటువంటి దేవుడవు, మరి ప్రభా, మరి నిత్యము మాతో ఉన్నటువంటి దేవుడవు. మేము నిన్ను అంగీకరించి ఉన్నట్లయితే తండ్రి, తప్పకుండా మమ్మలను ఎల్లప్పుడూ కాచి రక్షిస్తూ, మా నడతను తీర్చిదిద్దుతూ, మమ్మలను సరైన మార్గంలో పెడుతూ నడిపించే దేవుడు. ఈ దినమంతా తండ్రి మాకు తోడుగా ఉన్నారు. మా ఉద్యోగ జీవితాలలో మాకు మీ కాపుదలను ఇచ్చారు, మీ యొక్క జ్ఞానం ఇచ్చారు. మేము ఎవరితో ఎప్పుడు మాట్లాడినా మా మాటలు అన్నీ కూడా మీ ఆధీనంలో ఉంచుకొని సరైనటువంటి రీతిలో మాట్లాడడానికి మీరు మాకు కృపనిచ్చారు తండ్రి. నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మా తండ్రి దేవా, మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించి ప్రతి ఒక్కరిని తండ్రి, మమ్ములను, మా పిల్లలను అందరినీ కూడా తండ్రి క్షేమంగా ఇంటికి చేర్చినందుకు నీకు వందనములు. ఇంట్లోనైనా అందరూ కుటుంబాలుగా కూడి సంతోషంగా ఆనందించి ప్రభా మరి సంతోషంగా గడిపి నీ సన్నిధిలో కూడా ప్రార్థించి కీర్తించి ప్రభా వాక్యమును ధ్యానించి ప్రార్థించి మేమంతా కూడా చక్కటి సమయాన్ని గడిపినందుకు నీకు వందనములు. ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి మా తండ్రి. మమ్మల్ని ఎంతగానో క్షేమంగా కాపాడినారు తండ్రి. మరి ఎవరైనా తండ్రి మరి అనుకోని విధంగా మరి యాక్సిడెంట్లకు గురై ఉన్నట్లయితే అలాంటి వారిని బట్టి మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. కృపతో కనికరించి మరి వారికి మంచి ఆరోగ్యం త్వరగా అనుగ్రహించండి, త్వరగా లేవనెత్తండి, చక్కటి ట్రీట్మెంట్ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవ. మరి అనుకోని రీతిగా అనారోగ్యానికి గురైనటువంటి వారు, ఆకస్మికంగా అనారోగ్యానికి గురైనటువంటి వారు, హార్ట్ అటాక్స్ కానీ, పెరాలిటిక్ స్ట్రోక్ కానీ, బ్రెయిన్ స్ట్రోక్ కానీ, ఏదైనా సరే మా ప్రభా ఎలాంటి అనారోగ్యానికి గురైన వారికైనా వెంటనే ట్రీట్మెంట్ లభించి వారందరూ కూడా త్వరగా కోలుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, ఈ దినం ఉద్యోగాలు పొందుకున్న వారందరినీ బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వివాహ సంబంధం కుదిరిన వారికి అందరిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి సంతానం కలిగినదని వార్త విన్న వారిని అందరినీ బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ప్రతి ఒక్కరు కూడా ఎంతో కృతజ్ఞతతో సంతోషంతో నిన్ను స్తుతిస్తుండగా తండ్రి మా అందరి స్తుతులను మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఇంకా ఎవరైతే కృంగి ఉన్నారో అలాంటి వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి తగిన సమయంలో తగిన కాలంలో మీరు సమస్తమును చేస్తారు. ఆ విషయంలో వారు నిరీక్షణ కలిగి మీ సన్నిధిలో ప్రార్థించటం మానక ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ఎంతమంది అయితే ఉద్యోగాలు పొందుకున్నారో వారందరూ కూడా తమ జీవితాలలో సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని సరైనటువంటి జీవితాలు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి, చక్కటి శాంతిని, సమాధానమును, సామరస్యతను అనుగ్రహించండి. మనస్పర్ధలు లేకుండా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా ప్రభా, మరి గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఈ సమయంలో ఎవరైతే మరి ప్రసవంలో ఉన్నారో ఆ ప్రసవంలో ఉన్నటువంటి వారికి క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించండి, ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి తండ్రి. ప్రభా, వారిని స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం. మీరు స్వస్థపరిచే దేవుడు మా తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా తాకండి, ముట్టండి, స్వస్థపరచండి. సర్జరీస్ అయ్యి ఉన్నటువంటి వారు త్వరగా కోలుకొని కృప చూపించండి మా ప్రభా తండ్రి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయండి దేవా. డాక్టర్లకు, నర్సులకు కావాల్సిన ఓపికను, జ్ఞానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి అందరికీ నాయన మీరు కావాల్సిన సహనమును అనుగ్రహించండి, కాపుదలను అనుగ్రహించండి. దేవా, ఇంకా ఎంతోమంది నాయన రాత్రి డ్యూటీలు చేస్తూ ఉంటారు. అలాంటి వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ కావాల్సిన మంచి కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి ఈ దినం తండ్రి ఎంతోమంది ప్రయాణాలు చేస్తున్నారు. వారిని మీరు క్షేమంగా నడిపిస్తున్నందుకే నీకు వందనములు తండ్రి. రాత్రి అంతా కూడా ప్రయాణాలు చేస్తున్నటువంటి వారికి మరి క్షేమకరమైన ప్రయాణం అనుగ్రహించి క్షేమంగా వారి గమ్యస్థానం చేరడానికి సహాయం చేయండి. వారి వాహనాలపై నీ పరిశుద్ధ రక్తంను ప్రోక్షిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎవరికి కూడా ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. డ్రైవింగ్ చేస్తున్నటువంటి వారికి వారి చేతులలో మీరుండండి తండ్రి. మా ప్రభానైనా మరి అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ పరిశుద్ధ దూతలను వారికి కావలిగా ఉంచమని వేడుకుంటున్నాం మా తండ్రి. మరి ప్రతి ఒక్కరిని నీ పాదములకు రాయి తగలకుండా దేవదూతలకు ఆజ్ఞాపిస్తానని చెప్పావు కదా, వారందరికీ మీ కాపుదల మీరు అనుగ్రహించినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము ప్రభా. ఎంతమంది అయితే మరి కృంగుదలలో ఉన్నారో, అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ప్రభా, అనేక ఇతర సమస్యలతో, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు తండ్రి, అనేకమైనటువంటి పనుల సమస్యలతో ప్రభా ఎంతో కృంగుదలకు గురై మాకెవరూ లేరు, తోడు లేరు, మాకు సహాయకులు ఎవరు లేరు అని మరి ఎంతో మరి నిరాశతో నిస్పృహతో ఉన్నటువంటి వాళ్ళను దయవుంచి లేవనెత్తండి ప్రభా. మీరున్నారు, తప్పకుండా ప్రతి విషయంలో మీరు సహాయం చేసే దేవుడు, మీరు గమనిస్తున్నారు. నీ సన్నిధికి వస్తే చాలు, వారిని మీరు కాపాడతారు. ఆ మాట తండ్రి వారు జ్ఞాపకం ఉంచుకొని నీ సన్నిధికి వచ్చి నిన్ను అడగడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరిని మీరు కాపాడండి తండ్రి. వారికి ఉన్నటువంటి ఆ కృంగుదలలో నుంచి లేవనెత్తండి, ధైర్యం ఇవ్వండి, మీ యొక్క సహాయం తప్పకుండా అనుగ్రహించండి ప్రభా. మీరు సమస్తం చేయగలరు నాయన, నీకే వందనములు మా తండ్రి. మరి మేము నిద్రించబోతుండగా మీరు మాకు తోడుగా ఉండండి. రేపటి దినాన మేమేం చేయవలనో అవన్నీ తండ్రి మేము సిద్ధపరచుకొని ఉండగా ప్రభా ప్రతి పనిలో కూడా మాకు సఫలత అనుగ్రహించండి మా తండ్రి. మా ప్రతి పనిని కూడా మేము నీకు మహిమకరంగా చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. విద్యార్థులను దీవించి వారు చదువుకుంటుండగా వారికి మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తులు అనుగ్రహించి చక్కగా పరీక్షలు రాసి మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. రాత్రి నిద్రించబోతుండగా మా శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. మా ప్రాణమును నీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మా అందరిపై నీ పరిశుద్ధ రక్తంను కంచెగా వేయమని ప్రార్థిస్తున్నాం. మాకు ఇచ్చిన అనేకమైన వాగ్దానాలను బట్టి నీకు వందనములు. అవును తండ్రి, నీవు కునుకక నిద్రపోక మాకు తోడుగా ఉండే దేవుడవు తండ్రి. మా ప్రభానైనా ఏ భయము మాకు సమీపించకుండా, మాకు తగలకుండా, ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా మీరు కాపాడుతున్న దేవుడై ఉన్నందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి మాకు తోడుగా ఉండండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడండి ప్రభా. నాయన మరి మంచి రెస్ట్ను అనుగ్రహించండి ప్రభా. ఉదయకాలంన సజీవంగా ఆరోగ్యంగా లేచి మేము నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.